చూసేవాళ్ళు ఉంటే ఆ టైంలో వస్తుంది, లేదంటే లేదు. మనలో మేమంటే చూసినాము, దాని ఏముంది, మేమంటే సాయంత్రం పూట వచ్చినాం కాబట్టి చూసినాము.
ఓం నమఃశివాయ. రీసెంట్గా యూట్యూబ్లో ఒక వీడియో ట్రెండింగ్లో ఉంది. అంటే ఎక్కువ మంది భక్తులు ఆ టెంపుల్ గురించి అడుగుతున్నారు. ఈరోజు మీకు చూపించబోయే టెంపుల్ అదే. ఏంటంటే లింగం చుట్టూ ఒక నాగుపాము చుట్టుకుని ఉంటుంది. ఆ టెంపులే నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. భక్తులు ఈ టెంపుల్ చేరుకోవాలంటే బస్టాండ్ దగ్గర నుంచి పాతల గంగకి వెళ్ళే మార్గంలో ఉంటుంది. పాతల గంగ చేరుకోవాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి మెట్ల దారి, మరొకటి రోడ్డు మార్గం. రోడ్డు మార్గం ద్వారా వెళ్తే ఈ టెంపుల్ చేరుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ టెంపుల్ పేరు వచ్చేసి వరాల గంగమ్మ, వజ్రాల గంగమ్మ అంటారు. అక్కడున్న భక్తులు చెప్పే మాటల ప్రకారం పాతల గంగలో ఉన్నటువంటి పచ్చబండకి ఇక్కడున్న వజ్రాల గంగమ్మ, వరాల గంగమ్మ అమ్మవారు రక్షణగా ఉంటారని చెప్పడం జరుగుతుంది. ఈ టెంపుల్ పేరు వరాల గంగమ్మ, వజ్రాల గంగమ్మ. ఈ టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత మనము శివాలయం దగ్గరికి వెళ్ళగలం. రోడ్డు మార్గం అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంది. రోడ్డు మార్గం కూడా సక్రమంగా లేదు. అయినప్పటికీ భక్తులకి స్వామివారి దర్శనం చేపించాలి అనే సంకల్పంతో రీసెంట్గానే చూసాము, ఒక నాగుపాము వచ్చేసి శివలింగం చుట్టూ చుట్టుకొని ఉండడం. మార్నింగ్ టైంలో ఉంది, అలాగే నైట్ టైంలో కూడా శివలింగాన్ని చుట్టుకొని ఉండడం అదొక మహా అద్భుతం. స్వామి నమస్తే. స్వామి,
ఓం నమః శివాయ.
స్వామివారికి nagupamudarshanam వచ్చింది ఇక్కడేనా?
ఇక్కడనే స్వామి, ఆయన దారి ఆయనది వస్తుంది, పోతుంటుంది.
లింగాన్ని
ఆ టయానికి ఒక నలుగురు వచ్చారు, చూశారు. అది నిజం అనేది మనకి దేవుడితో సమానం. కానీ ఎవరి నసీబులో ఉంటుంది అనేది కిస్మత్. చూసేవాళ్ళు ఉంటే ఆ టైంలో వస్తుంది, లేదంటే లేదు. మనలో మరుగు గార్డెన్ అంటారు. ఇవి మేమంటే చూసినాము, దాని ఏముంది, మేమంటే సాయంత్రం పూట వచ్చినాం కాబట్టి చూసినాము.
మీరు కూడా చూసారా? నీళ్ళు ఎప్పుడు వస్తూనే ఉండొచ్చు.
365 రోజులు ఆగవు, 24 గంటలు 365 రోజులు పోతూనే దోమలు పురుగు అవుతాయి. గడ్డి దోమలు.
ఇక్కడ మరో అద్భుతం వచ్చేసి గోడలపైన సిద్ధముని, అలాగే నటరాజస్వామి, వీరభద్రస్వామి అలా బొమ్మలు చెక్కి ఉండడం చాలా విశేషంగా చెప్పుకోవచ్చు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.